ఆదికాండము మూడో అధ్యాయము తొమ్మిది నుంచి పదమూడవ వచనం వరకు చదువుకుందాం ప్రియులారా. ఆదికాండం మూడో అధ్యాయము తొమ్మిది నుంచి చదువుకుందాం. దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నీవెక్కడ ఉన్నావనెను. అందుకతడు, నేను నీ తోటలోనే తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరిగా నుంటిని గనక భయపడి దాగుకొంటినను. అందుకైన, నీవు దిగంబరివని నీకు తెలిపిన వాడెవడు? నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములు తింటివా అని అడిగాను. అందుకు ఆదాము, నాతో నుండుటకు నీవు నాకు ఇచ్చిన ఈ స్త్రీయే ఈ వృక్షఫలములు కొని కొన్ని నాకియ్యగా నేను తింటిననెను. అప్పుడు దేవుడైన యెహోవా స్త్రీతో నీవు చేసినది ఏమిటని అడగగా, స్త్రీ సర్పము నన్ను మోసపుచ్చినందున తింటిననెను. అందుకు దేవుడైన యెహోవా సర్పంతో నీవు దీన్ని చేసినందున పశువులన్నిటిలోనూ భూజంతువులన్నిటిలోనూ నీవు శపింపబడిన దానవై నీవు క నీ కడుపుతో పాకు ప్రాకుచు నీ బ్రతుకు దినములన్నీ మన్ను తిందువు మన్ను తిందువు. ఇక్కడ దేవుడు చెప్పినటువంటి మాటలు వినక మరి తినవద్దన్న పండును తిన్న విషయాన్ని మనం చూస్తాము. అలాగనే ఆదాము గారు అవ్వ మీద మరి దేవుని మీద మీరే అన్నట్టుగా మాట్లాడిన సందర్భం ఇక్కడ గుర్తు చేస్తూ ఉన్నది. ఎందుకు ఈ నేటి దినాన మనం ఆలోచన చేయాలి, పరిశోధన చేయాలి. దేవుని పిలుపు ఉన్నది. ఆదామును పిలుస్తూ ఉన్నాడు, ఆదామా ఎక్కడున్నావు నువ్వు? ఆదామా, ఓ ఆదామా అని చెప్పి దేవుడు పిలుస్తూ ఉన్నాడు. నా కుమారుడు ఆదామా ఎక్కడున్నావుదా అని పిలుస్తూ ఉన్నాడు. పిలుస్తూ ఉంటే ఆదామేమో మరి దాక్కొని ఉన్నాడు. దాక్కొని ఉన్నాడు. దాక్కొని ఉండడం వల్ల దేవునికి అర్థమైంది, తినవద్దన్న పండును తిన్నావు కదా నీవు అని చెప్పి అడిగింది. అడిగితే మీరు సిద్ధపరిచినటువంటి ఆ స్త్రీ తెచ్చిస్తేనే తిన్నా అని చెప్పి జ్ఞాపకం చేసినటువంటి మాటను మనం చూస్తాం. పద్దెనిమిదవ వచనాన్ని మనం చూసినప్పుడు, అది ముండ్ల తుప్పులను గచ్చపొదలను నీకు మొలపించును, పొలంలోని పంట తిందువు, నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖము చెమట కార్చి ఆహారం తిందువు, ఏలైనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదు అని చెప్పెను. ఆదాము తన భార్యకు హవ్వ అని పేరు పెట్టెను, ఏలైనగా ఆమె జీవం గల ప్రతి వానికి తల్లి. దేవుడైన యెహోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కయులను చేయించి వారికి తొడగించెను. మళ్ళీ దేవుడు తన ప్రేమను వెల్లడిపరిచాడు. మరి ఆ చర్మపు చొక్కలు వారికి ధరింపజేయడానికి ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదకొండవ వచనం చూసినప్పుడు నీతిమంతుడు ఒక్కడును కూడా లేడు అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. నీతిమంతుడు ఉన్నాడు అని కూడా దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. నీతిమంతుడు ఒక్కడూ లేడు. పదకొండవ వచనాన్ని చూద్దాం, మూడు పదకొండు. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించువాడెవడును లేడు, దేవుని వెదుకువాడెవడును లేడు. అందరము త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి, మేలు చేయువాడు లేడు, ఒక్కడైనను లేడు. వారి గొంతుక తెరచిన సమాధి, తమ నాలుకతో మోసం చేదురు, వారి పెదవుల క్రింద సర్పవిషం ఉన్నది. రక్తం చిందించుటకు వారి పాదములు పరిగెత్తుచున్నవి, నాశమును నాశనమును కష్టమును వారి మార్గంలో ఉన్నవి. శాంతి మార్గము వారు ఎరగరు, వారి కన్నుల ఎదుటనే దేవుని భయము లేదు. ఇక్కడ దేవుని భయం లేకుండగా మరి ఉంటున్నటువంటి వారు. అందుకొరకే దేవుని వాక్యం తెలియపరుస్తుంది, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు అని చెప్పి సెలవిస్తూ ఉంది. మరి నీతిమంతులం కావాలి అని అంటే దేవుణ్ణి వెంబడించాలి, దేవుని మార్గంలో మనం సాగాలి, దేవుని మాటల్ని శ్రద్ధగా వినాలి. మరి ఇక్కడ ఆదాము చేసినటువంటి మిస్టేక్ మనము చేయవద్దు, పొరపాటును మనము చేయవద్దు. చెప్పిన దాన్ని చేయడమే చాలా ముఖ్యమై ఉన్నది. ప్రపంచవ్యాప్తమైనటువంటి పాపంగా మరి అది ప్రారంభించబడి ఉన్నది, సూచించబడి ఉన్నది.
ఇందులో మనం నేర్చుకోవాల్సిన విషయాలు, దుష్టక్రియలు చేయకూడదు, బుద్ధిహీనత లేకుండా ఉండకూడదు, దేవుని భయం లేకుండా ఉండకూడదు, ప్రార్థన లేకుండా ఉండ ఉండ ఉండకూడదు, తప్పిపోయిన వారిగా మనం ఉండొద్దు, దుర్మార్గులుగా మనం ఉండొద్దు, అలాగనే చెడు సంభాషణ చేయవద్దు, మోసం చేయవద్దు, సర్పం మాట వినవద్దు, శపించవద్దు. ఆత్మీయ సేదు గురించి ఎఫెసీ నాలుగు ముప్పై ఒకటిలో సెలవు ఇవ్వబడి ఉన్నది. మరి మోసపు క్రియలు, నరహంతకుడు, ఈ విధంగా అనేకమైనటువంటి అనేకమైనటువంటి లేఖన భాగాలు మనకు తెలియపరుస్తూ ఉన్నాయి. నీతిమంతుడు ఒక్కడును లేడని అంటే ఆదాము నుంచే తప్పిపోయినటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం దేవుని వాక్యం. మరి మూడో అధ్యాయము రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని చూసినప్పుడు, వారి కన్నుల ఎదుట దేవుని భయం లేదు. ఏం లేదు? వారి కన్నుల ఎదుట దేవుని భయము లేదు. మరి లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం చూసినప్పుడు, నశించిన దానిని వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడిగా లోకమునకు వచ్చేను అనే మాటను మనం చూస్తాం. మనం పాపంలో ఉన్నాము కాబట్టి, పరిశుద్ధత మనలో లేదు కాబట్టి, మనం నశించి పోకూడదు, నరకానికి పోకూడదు అనే ఉద్దేశంతో దేవుడు తన ప్రణాళికని ఏర్పాటు చేసి పంపించాడు. మొదటి నుంచి చదువుకుందాం కొన్ని వచనాలు. ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో ప్రవేశించి దాని గుండా పోవుచుండెను. ఇదిగో సుంకపు గుత్తెదారుడును ధనవంతుడైన జక్కయ్య అను పేరు గల ఒకడు యేసు ఎవరో అని చూడగోరెను గాని పొట్టివాడైనందున జనులు గుంపుగూడి ఉండుట వలన చూడలేక పోయెను. అప్పుడు యేసు ఆ త్రోవను రానై ఉండెను గనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక ఒక మేడి చెట్టు ఎక్కెను. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ నీ ఇంట నుండవలసి ఉన్నదని అతనితో చెప్పగా, అతడు త్వరగా దిగి సంతోషంతో ఆయనను చేర్చుకొనెను. అందరూ అది చూచి, ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయవలెనని చాలా సనుగుకొనిరి. జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకిచ్చుచున్నాను, నేనెవని యొద్దనైనను అన్యాయంగా దేన్నైనను తీసుకొనిన ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పెను. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది.
నశించిన దాన్ని వెదికి రక్షించడానికి మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. మరి నశించిన దాన్ని వెతికి రక్షించడానికి మనుష్య కుమారునిగా యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. అక్కడ జక్కాయ ఇంటిలో చేర్చబడి జక్కాయ ఇంటిలో ఉన్నటువంటి మారు మనసును కలిగించడానికి దేవుని యొక్క గొప్ప కార్యం అక్కడ జరిగించబడి ఉన్నది. మరి యోహాను సువార్తలో మనం చూసినప్పుడు యోహాను సువార్త ఐదవ అధ్యాయము కొన్ని వచనాలను చూద్దాం ప్రియులారా. అటు తర్వాత యూదుల పండగ ఒకటి వచ్చెను గనక యేసు యెరూషలేమునకు వెళ్ళెను. యెరూషలేములో గొర్రెల ద్వారము దగ్గర హెబ్రీ భాషలో బెతెస్దా అనబడిన ఒక కోనేరు కలదు. దానికి ఐదు మంటపములు కలవు. ఆయా సమయములకు దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కలదు. నీరు కదిలింపబడిన పిమ్మట మొదట ఎవడు దిగును వాడు ఎట్టి వ్యాధి గలవాడైనను బాగుపడును గనక ఆ మంటపములలో రోగులు, గుడ్డివారు, గుడ్డివారు, ఊచ ఊచకాలు చేతులు గలవారు గుంపులుగా పడి ఉండిరి. అక్కడ ముప్పది ఎనిమిది ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుషుడుండెను. యేసు వాడు పడి ఉండుట చూచి వాడప్పటికీ బహుకాలం నుండి ఆ స్థితిలో నున్నాడని ఎరిగి, స్వస్థపడగోరుచున్నావా అని వాణ్ణి అని అడగగా వాణ్ణి అడగ అడగగా ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకెవడునూ లేడు గనక నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరం ఇచ్చెను. యేసు, నీవు లేచి నీ పరుపెత్తుకొని నడువుమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకొని నడిచెను. ఎందుకు ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం? మరి పరుపెత్తుకొని వెళ్ళడానికి దేవుని కార్యం అక్కడ జరిగి ఉన్నది. ఆ దినము విశ్రాంతి దినము గనక యూదులు, ఇది విశ్రాంతి దినము కదా, నీవు పరుపె నీ పరుపెత్తుకొని కొనదగ పరుపెత్తుకొనదగ దగదే అని స్వస్థత నొందిన వానితో చెప్పిరి. అందుకు వాడు, నన్ను స్వస్థపరిచిన వాడు నీ పరుపెత్తుకొని నడువమని నాతో చెప్పిన నేను. వారు నీ పరుపెత్తుకొని నడువమని నీతో చెప్పిన వాడెవడని వానిని అడిగిరి. ఆయన ఎవడో స్వస్థను స్వస్థత నొందిన వానికి తెలియదు. ఆ చోటును గుంపుకూడి ఉండెను కనుక యేసు తప్పించుకొని పోయెను. అటు తర్వాత యేసు దేవాలయంలో వానిని చూచి, ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలగకుండునట్లు ఇంకనూ పాపము చేయకుమని చెప్పగా, వాడు వెళ్ళి తను తన్ను స్వస్థపరిచిన వాడు యేసు అని యూదులకు తెలియజెప్పెను. ఈ కార్యములు విశ్రాంతి దినమున చేసినందున యూదులు యేసును హింసించిరి. యూదులు హింసించిరి. ఎందుకు హింసించిరి అని అంటే, విశ్రాంతి దినమున మరి స్వస్థత కలిగించడం ద్వారా వా యూదులు మరి పగపట్టుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, మరి యేసయ్య చేసేటటువంటి గొప్ప కార్యాలు మరి మనం చూడ్డానికి మనము సిద్ధంగా ఉండాలి. రండి వచ్చి చూడండి, యేసయ్య చేసే కార్యములు చూడండి. నీ వ్యాధి బాధలు తొలగించేది యేసయ్యేనండి, నిన్ను నూతన సృష్టిగా మార్చేది యేసయ్యేనండి. యోహాను సువార్త పదహారో అధ్యాయము ఏడు నుంచి కొన్ని వచనాలని మనం చూద్దాం ప్రియులారా. ఏడు నుంచి, అయితే నేను మీతో సత్యము చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవటం వలన మీ నీకు మీకు ప్రయోజనకరము. నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు, నేను వెళ్ళిన ఎడల ఆయనను మీ యొద్దకు పంపితును. ఆయన వచ్చి పాపమును గురించియు నీతిని గురించియు తీర్పును గురించియు లోకమును ఒప్పుకొనజేయును. లోకులు నా యందు విశ్వాసం ఉంచలేదు గనుక పాపమును గురించి నేను తండ్రి యొద్దకు వెళ్ళుట వలన మీరిక నన్ను చూడరు గనక, నీతిని గురించి ఈ లోకాధికారి తీర్పు పొంది ఉన్నాడు గనక తీర్పును గురించి ఒప్పుకొన జేయును. చూడండి ప్రియమైనటువంటి వారులారా, ఒప్పుకొన జేయును అనేటటువంటిది తీర్పు దినమున మరి లెక్క ఉంటుందని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. అపొస్తలుల కార్యానికి వెళ్దాము. మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చూద్దాం. అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనక మీరు యెరూషలేములో, యూదయ, సమరయ దేశంలో ఎందంతటను బోధిగంతముల వరకును నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పెను. దేవుని చిత్తం ఏమిటి అని అంటే, మనము దేవుని మాటల్ని చెప్పేటటువంటి వారిగా, మరి పాటించే వారిగా మనము ఉండాలి. దేవుని చిత్తము కానటువంటి దాన్ని మనము చెయ్యవద్దు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంది. కాబట్టి దేవాది దేవునికి మనం వందనాలు చెల్లించుకుంటూ ముందుకు కొనసాగాలి తప్ప మనము ప్రశ్నించడానికి, ఎదురాడడానికి మనకి ఎట్టి పరిస్థితుల అవకాశం దేవుడు మనకి ఇవ్వలేదు అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. కాబట్టి వాక్యం వింటున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యం చేత మనమందరం ఒకరినొకరం బలపరుచుకొని పురికొల్పుకొని ముందుకు కొనసాగుదాం. ఆనాడు వారు చేసిన పొరపాటును, మిస్టేక్ను మనం చేయకుండా జాగ్రత్తగా బ్రతుకుదాం. చిన్ని ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీ వందనములు చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రి కాలం ముందునైనా కొద్దిసేపు వాక్యాన్ని ధ్యానించే భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకు, వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి మా ప్రియులందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. నూతనంగా నైనా నిన్న మొన్న ఈరోజు నైనా ముగ్గురు కొత్త వారినైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాక్యాన్ని వీక్షిస్తూ ఉంటుండగా దీవించి ఆశీర్వదించండి. నైనా మొదటి నుంచి సబ్స్క్రైబ్ చేసుకున్న మొదటి పర్సన్ నుంచి ఇప్పటి వరకు చేసుకున్న ప్రతి వ్యక్తిని, ప్రతి కుటుంబాన్ని, ప్రతి వంశవృక్షాన్ని, సంఘాన్ని నైనా మీరు దీవించి ఆశీర్వదించి మీ మేళ్ళ చేత నాయన తృప్తిపరచమని, మీ చిత్తాన్ని మా అందరి పట్ల నెరవేర్చమని, మీ అడుగుజాడలు మేము నడవడానికి సహాయం చేయమని ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనాలయ్యా అందరూ.